Sanskriti University for excellence in life. B Tech Agri B Sc lateral entry.
సంపాదన ముసుగులో పడి మనం ఏం కోల్పోతున్నామో ఒకే ఒక్క గ్రామం మనకి కళ్ళకు కట్టినట్లు చూపిస్తోంది. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఏర్పాటైన ఈ గ్రామం ఇప్పుడు అరవై ఎకరాల విస్తీర్ణంలో ఎటు చూసినా కూడా మనకి ఆనాటి జీవన విధానం ఎలా ఉండేది ఇదంతా చెప్పే కన్నా ఇదంతా మీకు I dream ఛానల్లో చూపిస్తే బాగుంటుందని కూర్మ గ్రామానికి వచ్చేసాం. వైదిక గ్రామం. కూర్మ గ్రామంలో వర్ణాశ్రమ కళాశాల. ఇక్కడ ప్రతిదీ కూడా ఆల్రెడీ ఇంతకు ముందు మనం ఇచ్చిన ఇంటర్వ్యూస్లో కూడా చెప్పిన విషయం ఏంటంటే ఇక్కడ ఏదైనా కూడా పదహారు కుటుంబాలకు కావాల్సినటువంటి ప్రతి వస్తువు వీళ్ళు మాత్రమే ఇక్కడ అన్ని ఏర్పాటు చేసుకునే ప్రత్యేకత చాలా బాగుంది. ఎక్కడ చూసినా ప్లాస్టికే లేదు, కేవలం పచ్చదనం మాత్రమే. అంటే మనసుకి ఎంత హ్యాపీనెస్గా అనిపిస్తుందంటే నేచర్ని మనకి ఎంత బాగా కనెక్ట్ చేస్తున్నారంటే ఈ విలేజ్ని చూస్తే, వైదిక గ్రామాన్ని చూస్తేనే అర్థమవుతోంది. ఏంటండి వర్ణాశ్రమ కళాశాల? హరే కృష్ణ.
యా, హరే కృష్ణ. వర్ణాశ్రమ కళాశాల యాక్చువల్గా మీరు ఇప్పుడు పదహారు కుటుంబాలు అని చెప్పారు కదా. ఆ, సాధారణంగా సాధారణంగా ఒక గ్రామము ఒక గ్రామం రన్ కావాలంటే ఫార్టీ ఫ్యామిలీస్ ఎనఫ్ అండి. అంటే ఫార్టీ ఫ్యామిలీస్ కానీ ఉన్నాయనుకోండి, ఈ ప్రపంచంలో ఎక్కడ దేనితోటి డిపెండ్ అవ్వకుండా వాళ్ళది వాళ్ళు అన్ని అన్ని From birth to death, marriage ceremonies, funeral ceremonies, అన్ని సెరమనీస్ కూడా ప్లస్ కావాల్సిన ఆహారం, బట్టలు, ఇల్లు అన్నీ ఫార్టీ ఫ్యామిలీస్ ఉంటే సరిపోతుందండి.
ఏర్పాటు చేసుకుంటారు.
అందుకే పూర్వం ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామం వెళ్ళడానికి కూడా సంవత్సరానికి ఒక్కసారి వెళ్ళేవాళ్ళు. ఈ గ్రామం వాళ్ళు ఇక్కడే ఉండేవాళ్ళు, హ్యాపీగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు all over the world explore చేస్తున్నారు.
Yes.
The more exploration the more disturbance అనమాట. ఎక్కువ డిస్టర్బ్ అయిపోతున్నారు, ఎందుకంటే ఎక్కువ విషయాలు తెలుస్తున్నాయి. ఇప్పుడు ఉదాహరణకి టీ షర్ట్స్ ఉన్నాయి, లక్షల టీ షర్ట్స్ ఉన్నాయి, ఏది చూస్ చేసుకోవాలి అని అదొక కన్ఫ్యూజన్. కానీ పూర్వం ఏంటంటే ఇప్పుడు మరి చూడండి, ఇది వర్ణాశ్రమ కళాశాల. వర్ణాశ్రమ అంటే ఏంటంటే ఇది భగవంతుడు ఇచ్చిన డివిజన్ ఆఫ్ the society అనమాట. ఇప్పుడు చూడండి, మీరు ఏదైనా కంపెనీకి వెళ్ళండి, ఎలా అయితే హెచ్ఆర్ డిపార్ట్మెంట్ ఉంటారు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఉంటారు, అలానే ఫైనాన్స్ డిపార్ట్మెంట్తో పాటు ఇంకా మీరు చూస్తే అక్కడ ఏదైతే వాష్రూమ్స్ క్లీన్ చేయడానికి పని వాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్. హ్మ్.
అలానే వర్కర్స్ వర్కర్స్ లేబరర్స్ కూడా ఉంటారు.
హ్మ్.
తర్వాత డెవలపర్స్ ఉంటారు, అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ ఎవరైనా.
హ్మ్.
ఇలా మీరు ఏ కం ఫర్ ఎగ్జాంపుల్ కంపెనీ తీసుకుంటేనే ఇన్ని డివిజన్స్ ఉంటాయి.
యెస్. యెస్.
అలానే మన ఈ పూర్తి ప్రపంచము సృష్టి ఏర్పడేటప్పుడు భగవంతుడు ఏం చేశాడంటే ఒక్కొక్క మనిషి తన యొక్క నేచర్ బట్టి, తన సైకోఫిజికల్ నేచర్ బట్టి ఓకే ఇతను ఈ వృత్తి చేసుకోవచ్చు, ఇలా సమాజంలో ఇతను సపోర్ట్ చేస్తూ జీవించవచ్చు.
హ్మ్. హుహు.
అలా ఫోర్ డివిజన్స్ చేశారు. ఈ డివిజన్స్ని వర్ణాశ్రమ అంటారు.
ఓకే. హ్మ్.
అర్థమవుతుంది కదండి ఈ డివిజన్స్ని. సో ఆ డివిజన్స్ ఏంటంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర.
హ్మ్.
సాధారణంగా ఇది ప్రస్తుతం ఏంటంటే కాస్ట్ సిస్టమ్ లాగా అయిపోయింది, కానీ కాస్ట్ సిస్టమ్ కాదు.
హ్మ్.
యాజ్ పర్ the మనిషి సైకో ఫిజికల్ నేచర్ అంటే మానసిక శారీరక స్థితి బట్టి అతను ఒక ఒక నాలుగు వర్ణాస్ వర్ణాస్ అంటారు.
నాలుగు వర్గాలు. హ్మ్. వర్ణాస్. హ్మ్.
సో అతను అతని యొక్క నేచర్ బట్టి అతను ఒక వృత్తిలో వెళ్ళిపోతాడు. చూడండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మేము ఫోర్టీన్ ఇయర్స్ వరకు పిల్లలకి అన్ని నేర్పిస్తుంటాం, సంస్కృతం అన్ని, శ్లోకాస్, వేదాస్ ఇవన్నీ నేర్పించేటప్పుడు కూడా అందరికీ ఒకే ఫోకస్ ఉండదు.
హ్మ్. హ్మ్.
కొందరు అడుగుతారు, ఆచార్య అంటే గురూజీ, గురూజీ ఇవన్నీ నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను వెళ్ళి ఎడ్ల బండి తోలుతాను, ఏమన్నా వేరే పే పని ఉంటే చెప్పండి అంటారు.
హ్మ్. హ్మ్.
సో అతని నేచర్ కూర్చొని చదివే నేచర్ కాదు.
హ్మ్.
సో అతన్ని ఎందులో ఎంగేజ్ చేయాలి? ఆ వృత్తిలో ఎంగేజ్ చేస్తాం.
యెస్.
కొందరు ఏదైనా ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఈ కన్స్ట్రక్షన్ ఉంది, ఈ కన్స్ట్రక్షన్ మీరు చూడండి, ఈ డిఫరెంట్ డిజైన్ అనమాట.
హ్మ్.
కొందరు పిల్లలు అంటే నాకు ఇట్లా డిజైన్గా కట్టాలి కట్టాలి అనుకుంటారు.
హ్మ్.
సో అతను చదువు అంటే మళ్ళీ అంత ఇంట్రెస్ట్ పెట్టాడు.
హ్మ్.
ఈ కన్స్ట్రక్షన్, కార్పెంటర్ వర్క్ వీటి మీద ఫోకస్ చేస్తుంటారు.
సో, ఇక్కడ వీళ్ళకి ఈ స్కిల్ అనేది మీరు ట్రైన్ చేస్తారు.
అంటే యాక్చువల్గా పిల్లల యొక్క చిన్నప్పటి నుంచి కూడా ఫైవ్ ఇయర్స్ దాటంగానే వాళ్ళకి ఎడ్యుకేషన్ స్టార్ట్ అయిపోతుంది అనండి.
హ్మ్. కూర్చోండి.
యాక్చువల్గా ఈ అబ్బాయి పేరు నందకిషోర్ అనమాట. సో ఈ అబ్బాయి ఏంటంటే ఇతను ఈవెన్ మేము ఇక్కడ డ్రామాస్ వేస్తుంటాం, నాటక ప్రదర్శనలు, అందులో మొత్తం మేకప్ ఇతనే చేస్తారు, Makeup man.
హ్మ్. ఓహ్! గ్రేట్.
తర్వాత వ్యవసాయం చేస్తారు, ఆవుల్ని చూసుకుంటాడు.
హుహు. హ్మ్.
తర్వాత వచ్చి ఈవెన్ ఇప్పుడు ఈ బట్టలు నేయడం ఉందా, అతని ఏజ్ చిన్నది కానీ అన్ని వృత్తులు నేర్చుకున్నారు, మళ్ళీ లైవ్లీగా యాక్టివ్గానే ఉంటారనమాట.
హ్మ్. అదే చాలా ఇంప్రెస్‌గా అనిపిస్తుంది. హ్మ్.
అందుకని ఇప్పుడు ఇది మీరు ఏదైతే వృత్తి చూస్తున్నారో ఇది బట్టలు నేయడం.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా మీకు ఇంతసేపు ఏదైతే వీడియో నేను చెప్ ఇప్పుడు వీడియో ఇంతసేపు నేను ఒక బ్లూ కలర్ కుర్తా వేసుకున్నాను.
యెస్.
ఈ కుర్తా వేసుకోవడం కారణం ఏంటంటే సాధారణంగా మేము ఈ నేసిన క్లాత్ వేసుకుంటాం అనమాట.
హుహు.
కానీ ఎప్పుడైనా ఇంకా ఎమర్జెన్సీగా కొన్ని పని రీత్యా అఫీషియల్గా బయటికి వెళ్ళినప్పుడు మేము ఇట్లా కుర్తా వేసుకుంటాం అనమాట.
హ్మ్.
అందుకనే మీరు డైరెక్ట్గా రాగానే ఇంటర్వ్యూ అన్నందుకు ఆ కుర్తాలో ఉన్న, బట్ బేసిక్గా మేము ఇక్కడ నేసిన బట్టలు ఈ విధంగా సింపుల్ లివింగ్ సింపుల్ క్లాత్ ఉంటుందన్నమాట.
యెస్.
సో ఇక్కడ మీరు క్లాత్ చూడండి, ఇది ఇది ఏదైతే ఇప్పుడు ఈ క్లాత్ ఉందా ఇదే క్లాత్ ఇక్కడ నేస్తారనమాట.
హ్మ్.
దీనికి కలర్స్ వేసి మనము శారీస్ లాగా కూడా దీన్ని కన్వర్ట్ చేస్తాము ఇట్లా.
హుహు.
తర్వాత ఇది దారం ఏదైతే ఉంది కదా, దీంట్లో పోగులు ఉంటాయి.
హ్మ్.
దీని ద్వారా ఏదైతే థ్రెడ్ చిన్న చిన్న ఇవి ఉంటాయి అన్నమాట, ఇవి దీన్ని ఊసలు అంటారు.
హ్మ్. హ్మ్.
దీనికి ఇది ఫిక్స్ చేస్తారండి. ఫిక్స్ చేసి ఇక్కడ ఇక్కడ ఉన్న దారం ఉంటుంది, ఇది చూస్తున్నారా? ఇది ఇది తీసేసుకొని ఇలా పెట్టేసి ఇలా పట్టుకుంటారు దీనికి.
హ్మ్. హ్మ్.
ఓకే,
తిప్పటమే.
దీన్ని కొంచెం టైట్ చేసేస్తాం ఇక్కడ. ఓకే,
హ్మ్.
ఉంది కదా, జస్ట్ ఇప్పుడు అంతే, అర్థమైంది కదా ఇది.
హ్మ్.
ఇప్పుడు ఫస్ట్ దీన్ని, ఇది బాబిన్ లాగా అనుకోండి ఇక్కడ మెషిన్లో.
హ్మ్.
ఇప్పుడు ఇది మొత్తం మీరు చుట్టిన తర్వాత ఈ విధంగా తయారవుతుంది. ఇక్కడ శాంపుల్ లేదు, ఇదిగోండి ఇలా తయారవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి ఇలా. ఇది మనము అందులో బా అందులో నాడే అంటారనమాట, అటు ఇటు వెళ్తూ ఉంటుంది, అది క్లాత్ని బైండ్ చేస్తుంటుంది అనమాట.
ఓకే.
ఇది ఇది బాబిన్ లాగా దాంట్లో ఇందులో నుంచి దారం బయటకు వచ్చి మన దాన్ని సెట్ చేస్తుంది.
హ్మ్. దాన్ని సెట్ చేస్తుంది లైనింగ్.
అంటే దారాలు ఇటువైపు ఇట్లా నిలువుగా ఉండే వాటిని పోగులు అంటారనమాట.
హ్మ్.
ఇట్లా అడ్డంగా వెళ్ళే దారం ఏమో ఇది. ఈ ఈ మూడు ఇటు ఇటు దారాలు, ఇట్లా వెళ్ళే దారాలు, దీనివల్ల క్లాత్ అనేది తయారవుతుంది.
ఓహ్!
సో ఇక్కడ ఇది బట్టలు నేయడము. తర్వాత ఇక్కడ వేరే వేరే వృత్తులు కూడా ఉన్నాయి. ఇక్కడ కుండలు తయారు చేయడము అన్నది కూడా జస్ట్ రీసెంట్గా ఈ వర్షాకాలంలో అది కంటిన్యూ చేయమన్నది క్లోజ్ చేశాము.
హ్మ్. హుహుహు.
తర్వాత ఇటువైపు అన్నీ కూడా మా వృత్తికి సంబంధించినవే ఉంటాయి అన్నమాట.
ఓకే. ఇక్కడ ఇంకేంటండి చేనేత, వ్యవసాయం, కుండలు తయారు చేయటం.
ఇటంతా కూడా వ్యవసాయము, కుండలు తయారు చేయడము. తర్వాత వచ్చేసి ఇప్పుడు పిల్లలకి మార్షల్ యాక్టివిటీస్ కూడా నేర్పిస్తామండి.
హుహుహు.
అంటే యోగా ఒకటి, దాంతోపాటు కర్రసాము నేర్పిస్తాము.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇప్పుడు మీరు ఇట్లా ఇట్లా స్ట్రైట్గా వెళ్ళి రైట్ సైడ్ చూ
కన్‌స్ట్రక్షన్ కూడా చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉందండి.
యాక్చువల్గా ఇది మన పూర్వము ఎలా అయితే మండువ అంటారండి కన్స్ట్రక్షన్, దీనికి ఏంటంటే నాలుగు వైపులా కూడా డోర్స్ ఉంటాయి, నాలుగు వైపులా ఓపెన్ ఉంటుంది ఇందులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇక్కడ వచ్చి మేము ఇది ఇది మా ట్రైనింగ్ ట్రైనింగ్ హాల్ అనుకోండి.
హ్మ్.
ఎలా అంటే ఇప్పుడు ఇంజనీరింగ్ స్టూడెంట్స్, డిగ్రీ స్టూడెంట్స్ ఒక టూ త్రీ డేస్ స్టే చేసి ఇక్కడున్న, ఇప్పుడు మీకు బట్టలు నేయడం చెప్పానా, ఈ బట్టలు నేయడము ఇలాంటి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మేము నేర్పిస్తాము.
అవును. హుహు.
వాళ్ళు స్టే చేయడానికి ఆ ఫస్ట్ రూమ్లో ఉంటారు.
ఓకే. హ్మ్.
తర్వాత ఫిఫ్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ వరకు ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉన్న గురుకుల పిల్లలు ఇందులో ఉంటారండి స్టే చేయడం.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇక్కడ ఇక్కడే ఉండి ఏమంటారు ఊరూరా మేము ప్రచారం చేస్తుంటాం.
హ్మ్.
యాక్చువల్గా ఎట్లా అంటే మనము ధర్మో రక్షతి రక్షిత అండి, మన ధర్మం కాదు యాక్చువల్గా సాధారణంగా సనాతన ధర్మము అందరికీ వర్తిస్తుంది. ఈ ధర్మం అనేది మనం ఎప్పుడైతే రక్షించుకుంటామో అది మనం రక్షిస్తుంది. ధర్మం అంటే మన కల్చర్, మన అలవాట్లు అన్నీ ధర్మం అన్నమాట
హ్మ్. అది చెప్పాలి కూడా మనం సొసైటీకి అందించాలంటే మీరు ప్రచారానికి వెళ్తూ ఉంటారు.
చెప్పాలి. అందుకనే మేము ప్రచారకులు ఈ రూమ్లో ఉంటారండి, ప్రచారకులు.
హుహుహు.
సో ఇక్కడ ఇక్కడ ఫోర్ డివిజన్స్ ఉంటాయి, ఈ ఫోర్ వ్యక్తులు ఇక్కడ ఉంటారనమాట.
హుహు.
కానీ ఇలా చెప్పులు లేకుండా ఈ అలికిన దానిపైన నడుస్తుంటే ఎంత ప్రాణానికి హాయిగా ఉందో.
ఆ! ఆ! ఇది చ అసలు బెస్ట్ అండి ఇది. చాలా మాకిప్పుడు గత ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి నేను ఫ్యామిలీతోటి ఉంటున్నా.
హ్మ్.
ఇంతకుముందు హైదరాబాద్‌లో ఉండేవాడిని. ఇక్కడికొచ్చినప్పుడు నాకు ఇనీషియల్‌గా అన్నీ కూడా కొత్తగానే అనిపించాయి. ఈ మట్టి ఏంటి అంటుకుంటుందని. కానీ రాను రాను ఈవెన్ నా ఆలోచన ఇవన్నీ కూడా చాలా నెమ్మది అయిపోయినాయి. అంటే సిటీలో ఉంటాం ఎట్లంటే మనం యాంగ్జైటీస్ తోటి ఉంటాం. పరిగెత్తుతూ ఉంటాం. ఇక్కడేంటంటే స్టేబుల్.
హ్మ్.
ఓకే. ఉండు, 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 ఆలోచించు.
ప్రశాంతత.
What is the goal of life? ఇట్లా ఆలోచించొచ్చు ఇక్కడ. అంతే.
సో, మీరు IT నుంచి వచ్చారు.
ఆ!
సో, మీరే చెప్పగలరు ఇవన్నీ కూడా ఆ డిఫరెన్సియేషను మీరు ఫీల్ అవుతున్నటువంటి ఆ స్పిరిచువల్ లైఫ్‌ని మీరే చెప్పగలుగుతున్నారు.
ఆ!
సో, ఏంటి నాకు చాలా సబ్జెక్ట్ ఇస్తున్నారు మీరు స్పిరిచువల్‌గా.
ఆ!
ఇదంతా IT, after IT ఇక్కడికి వచ్చిన తర్వాతేనా?
యాహ్! యాహ్! ఇదంతా ఇప్పుడు ను ఇప్పుడు నేర్చుకున్నదండి.
హ్మ్.
తర్వాత నేర్చుకున్నదే.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఇప్పుడు చూడండి ఫర్ ఎగ్జాంపుల్ అంటే నేను అన్ చాలామంది వి పాత వీడియోస్ చూసి కామెంట్ చేశారు. మీరు స్పెక్స్ పెట్టుకున్నారు. అది కూడా టెక్నాలజీ ఇచ్చింది కదా! మీరు టెక్నాలజీని ఎందుకు ఇంత వద్దంటున్నారు?
హ్మ్.
ఈ జీవనం అని చెప్తున్నారంటే యాక్చువల్‌గా మేము టెక్నాలజీని వద్దనట్లేదు.
హ్మ్.
కానీ మన పూర్వము ఏదైతే లైఫ్ స్టైల్ ఉంది కదా! అది ఆహ్, చాలా ఫైన్‌గా ఉండేదండి.
హ్మ్.
ఉదాహరణకి ఇప్పుడు న్యూక్లియర్ బాంబ్ ఉంది. ఇప్పుడు ఒక దేశం మీద నుంచి ఇంకో దేశం మీద బాంబ్ వేస్తే దేశం మొత్తం నాశనం అయిపోతది. అంటే అమాయకులు కూడా చనిపోతారు.
అంతే.
అదే మీరు బ్రహ్మాస్త్రం అని ఉంది పూర్వం అర్జునుడు ఉపయోగించాడు.
హ్మ్. హ్మ్.
మరి బ్రహ్మాస్త్రం ఎలాంటిది అంటే ఈ పర్టిక్యులర్ పర్సన్ మీదనే ఫుల్ ఎఫెక్ట్ పడాలి అంటే అ- అది హోల్ వరల్డ్‌ని నాశనం చేసే శక్తి ఉంటది.
నాశనం.
లేదా ఆ వ్యక్తి మీదకి మనం మంత్రం వదిలితే ఆ వ్యక్తి మీదకి వెళ్తది.
ఫోకస్డ్‌గా. హ్మ్.
కానీ అదే ఇప్పుడు న్యూక్లియర్ బాంబ్స్ ఎలా ఉన్నాయంటే ఔట్ ఆఫ్ our control. ఒకసారి వెళ్ళిందంటే దేశం బ్లాస్ట్ అయిపోతుంది. అంటే మన యొక్క టెక్నాలజీ పూర్వం అంతా చాలా ఫైన్ ఉండేదండి.
అంటే శత్రువుల్ని టార్గెట్‌గా మనము అది ఉపయోగించినా అందులో మంచి వాళ్ళు, అమాయకులు కూడా.
చాలా. ఆ! బలి అయిపోతున్నారు.
అవును.
ఆ! కానీ పూర్వం ఎట్లా అంటే ఓకే. ఈ particular person is not right. ఈ వ్యక్తి సరైన వ్యక్తి కాదంటే ఆ బ్రహ్మాస్త్రం అదే వ్యక్తి మీద వెళ్తుందన్నమాట.
హ్మ్. హ్మ్.
అలా మనకు చాలా మంత్రస్తోటి పనిచేసేవి ఇప్పుడు పూర్వం చాలా ఉండేది. కానీ మనిషి యొక్క పరిస్థితి ఆహ్, సారీ పవిత్రత బట్టి ఈ మంత్రోచ్చారణ ఆ యొక్క శక్తి ఉంటుందన్నమాట.
హ్మ్.
పూర్వం ఎలా అంటే మీరు చూడండి, శ్రీరామచంద్రుడు కూడా పిల్లల్ని లవకుశుల్ని ఎక్కడికి పంపించారు? గురుకులంకి పంపించారు. వేద చిన్నప్పుడు పిల్ల పిల్లలు మామూలుగా ఇప్పుడు చూడండి పుట్టంగానే మామూలుగా వాడు స్మార్ట్ ఫోన్ చూస్తున్నాడు. కానీ యాక్చువల్‌గా గురుకులాకి వెళ్ళాలి.
హ్మ్.
గురువు తిడితే పడాలి. గురువు ఏ సేవ చెప్తే అది చేయాలి. ఇలా గురువుకి ఎప్పుడైతే సేవ చేస్తాడో అతనికి ఆ పవిత్రత వస్తుందన్నమాట.
హ్మ్.
అలాంటి వ్యక్తులు మంత్రం చెప్తే అది పని చేస్తది. కానీ ఆధునిక సమాజం ఏమైపోయిందంటే చిన్నప్పటి నుంచి కూడా జస్ట్ అట్లా ఇదేంది టామీ జెర్రీ ఇట్లా చూస్తారు కదా!
హ్మ్.
అట్లా గడిపేస్తున్నారు. అలా అందుకని ఈ చాలా అవసరం అండి.
Thank
రెండోది ఇప్పుడు మీరు అన్నారు కదా! ఇప్పుడు ఓకే IT నుంచి మీరు వచ్చారు అని. కానీ IT నుంచి వచ్చాను. కానీ IT వల్ల ఇప్పుడు చూడండి టెక్నాలజీ వల్లనే మన బాడీలో ఆల్మోస్ట్ ప్రతిదీ కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూర్చొని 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 నడుము నొప్పులు ఎక్కువైపోతున్నాయి.
హ్మ్.
ఇలా టెక్నాలజీ మేబీ డబ్బులు ఇస్తున్నట్టుంది, కానీ మన అన్నీ తీసేసుకుంటుందండి.
హ్మ్.
మన కళ్ళు పోతున్నాయి, మనకు శరీరము వీక్ అయిపోతుంది.
హ్మ్. అంటే మీరంటుంది టెక్నాలజీ వద్దు కాకుండా పరిమితులు దాటిపోవటం వల్ల జరిగే అనర్థాలు వల్ల అని చెప్తున్నారు.
ఇవన్నీ. ఎస్ ఎస్ కానీ ఇంకా టెక్నాలజీని రిప్ టెక్నాలజీ కన్నా పూర్వం ఉన్న లైఫ్ స్టైల్ ఆచరిస్తే అసలు ఈవెన్ కుటుంబ వ్యవస్థ కూడా, ఉమ్మడి కుటుంబాలు చూడండి.
సూపర్.
ఇప్పుడు కొందరు పేరెంట్స్ మా దగ్గరకు వస్తున్నారండి.
హ్మ్.
ఎట్లా అంటే మా పిల్లలు యూఎస్లో ఉన్నారండి, కానీ రాక ఇప్పుడు ఎయిట్ నైన్ ఇయర్స్ అయిపోయింది పిల్లలు చూడక.
హ్మ్.
కానీ వాడు ఎప్పుడో ఒకప్పుడు డబ్బులు పంపిస్తున్నాడు, మేము ఇక్కడ వచ్చి ఎన్నో డబ్బులు ఇచ్చి మీ దగ్గర ఉండొచ్చా, చూసుకుంటారా అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే కానీ యాక్చువల్గా వాళ్ళ మొహాలలో చూస్తున్నాము, వాళ్ళకు పిల్లలు లేని దిగులు కనిపిస్తుంది.
హ్మ్. పిల్లలు ఉన్నారు కానీ దూరమైనటువంటి దిగులు.
ఉన్నారు, లేరు, దిగులుంది. అంటే మళ్ళీ ఏంటంటే ఓల్డ్ ఏజ్ హోమ్స్లోకి వెళ్ళిపోమని చెప్తున్నారంట కొందరు పేరెంట్స్ అంటున్నారు, మా పిల్లలు ఓల్డ్ ఏజ్ హోమ్స్లో పెడతా అంటున్నారు, కానీ మీ దగ్గర ఉండొచ్చా అని అడుగుతున్నారు.
హ్మ్.
ఎందుకు ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి? ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఎందుకు తయారవుతున్నాయి? అనాథాశ్రమాలు ఎందుకు పెరుగుతున్నాయి? డైవర్స్ కేసెస్ ఎందుకు పెరుగుతున్నాయి?
హ్మ్.
అన్ఎంప్లాయ్మెంట్ ఎందుకు పెరుగుతుంది? చిన్నప్పుడే క్యాన్సర్ లాంటి రోగాలు ఎందుకు వింటున్నాము? తర్వాత వచ్చేసి ఇంకా ఇప్పుడు చూడండి క్రైమ్స్ ఎన్ని పెరుగుతున్నాయంటే పోలీస్ వాళ్ళ దగ్గర డైలీ టూ ఫిఫ్టీ కేసెస్ ఇట్లా వస్తూనే ఉన్నాయి. కానీ మరి ఇదే పూర్వము ఇన్ని కేసెస్ లేవండి యాక్చువల్గా.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి, ఆ పూర్వము అప్పుడు స్త్రీలు పురుషులు పురుషులు అణిచివేశారు స్త్రీలు అని ఇట్లా ఎన్నో కామెంట్స్ ఉన్నాయి కదా. కానీ ఇప్పుడు కూడా స్త్రీలు
సమానత్వం, ఈక్వాలిటీ పెరుగుతున్నా కూడా
ఇంకా సూసైడ్స్ ఎక్కువనే అయినాయండి. టూ థౌజండ్ ట్వెల్వ్ రికార్డ్ ప్రకారంగా సిక్స్ థౌజండ్ సూసైడ్ కేసెస్ ఏ తెలంగాణలో ఉన్నాయి. ఇప్పుడు థర్టీన్ థర్టీన్ థౌజండ్ వరకే అవుతున్నాయి. అంటే ఇది ఎవరిని బ్లేమ్ చేయట్లేదు, అంటే పాపం స్ట్రెస్ కూడా ఎక్కువైపోతుంది అనమాట.
ఎస్. మనిషి లైఫ్ ఫస్ట్ స్ట్రెస్తో ట్రావెల్ అవుతుంది.
స్ట్రెస్ తోటి ట్రావెల్ అవుతుంది. ఎందుకంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ చిన్నప్పటి నుంచి వాళ్ళకు ఐఐటి, జేఈ, నీట్ సిక్స్త్ క్లాస్లోనే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత అది ప్లాన్ చేయాలి.
హ్మ్.
కానీ పూర్వము పుట్టంగానే వాడు పెద్దగా అవ్వగానే వృత్తి ఉండేది, తండ్రి నుంచి వృత్తి తీసుకునేవాడు.
అవును.
సర్టన్ ఏజ్ రాగానే వివాహం జరిగేది. ఆ తర్వాత వాడికి మునిమనవాళ్ళు, బట్ ఎయిటీ ఇయర్స్ వరకైనా happy life, husband wife eighty years వరకు కలిసి ఉండేవాళ్ళు.
ఎస్. yes.
కానీ ఇప్పుడు తొందరగానే విడిపోతున్నారు.
చాలా మంచి సబ్జెక్ట్ చెప్తున్నారు.
సో అందుకని ఇట్లా ఇట్లా ఈ ఈ లైఫ్లోకి రావాల్సి వచ్చింది.
హరే కృష్ణ. ఇంకా గోపూజ ఎన్నో వేల పుణ్యఫలం అంటూ ఉంటారు.
అవునండి,
కూర్మ గ్రామంలో కూడా గోసేవ జరుగుతూ ఉంటుందని విన్నాం.
అవునండి.
ఏంటండి అసలు గోవుల్ని ఎందుకు పూజించాలి?
యా, గోవుల్ని పూజించాలి. ఎందుకంటే ఒకటి గోవు, ఒకటి ఎద్దు. ఎద్దు ఆవు ఈ సృష్టికి తల్లిదండ్రులండి ఏదేమైనా సరే. ఉదాహరణకి ఇప్పుడు తల్లి పాలేస్తుంది తొమ్మిది నెలలు, కానీ జీవితాంతం ఆవే మనల్ని చూసుకుంటుంది.
ఉమ్.
రెండోది, ఇప్పుడు మనం ఏదైతే వాహనాలు వాడుతున్నాం కదా, అది ఎంత కాలుష్యం వదులుతుంది, గ్లోబల్ వార్మింగ్ అంటున్నాం. కానీ పూర్వం ఎన్నో ఎడ్ల బండిలతోటే భారతదేశం మొత్తం తిరిగిన వాళ్ళు చేశారు.
రవాణాకు ఉపయోగించు.
ఇక్కడ మేము సిమెంట్ బదులు సున్నం వాడతాము, అది ఎడ్లతోటే తయారు చేస్తాం.
ఉమ్.
నీళ్లు లిఫ్ట్ చేసి వ్యవసాయానికి వాడేది ఎడ్లతోటే. అంటే తర్వాత ఇంకా ట్రాన్స్పోర్ట్కి ఎడ్లనే వాడతాం, వ్యవసాయానికి ఎడ్లనే వాడతాము. ఆవుల గోమూత్రం గోపేడ వల్లనే వ్యవసాయం చేస్తాము. సో ఇంత మనకు ఆవు నుంచి ఎద్దు నుంచి ఇంత సపోర్ట్ దొరుకుతున్నప్పుడు అసలు అవిటిని ఉపయోగించకుండా ఒక మెషినరీ వాడితే ఒక వంద ఆవుల్ని చంపబడచ్చు, వంద వెయ్యి ఆవుల్ని చంపబడుతున్నాయి.
ఉమ్.
అంటే ఒక్క మనం మెషిన్ వాడడం వల్ల ఇన్ని ఆవులు ఎడ్లను చంపబడడానికి అవసరమా అండి? యాక్చువల్గా అంటే ఇంత జీవహాని జరుగుతున్నది కారణం ఏంటంటే రీప్లేస్ చేసేస్తుంది మెషిన్స్. ఈ జీవుల్ని ఉపయోగించుకుంటే అవి జీవిస్తాయి, మనము జీవించవచ్చు.
హ్మ్.
అంటే ఈ కూర్మగ్రామం చూడండి, ఆ, ఏ ప్ర-, ప్రకృతిని హాని చేయదు, ఇతర జీవుల్ని హాని చేయరు. ఉదాహరణకు ఒక కుటుంబంలో ఒక, ఒక వ్యక్తికి జలుబో జ్వరమో వచ్చిందనుకోండి, ఆ కుటుంబంలో ఒక ఆవుని పెంచుకున్న వాళ్ళు ఆవు ఏం చేస్తుందంటే అది గ్రహిస్తుంది ఇంట్లో ఉన్నవాడు ఒకడు ఇల్నెస్ అంటే సిక్, సిక్ అయిపోయాడని. ఆవు వెళ్ళి కొన్ని ఔషధాలు అవి తిని వచ్చి పాలు ఇస్తుంది అనమాట. ఆ పాలు తాగిన తర్వాత కూడా ఆ వ్యక్తి ఇంట్లో ఉన్న వాళ్ళకు ఇమ్యూనిటీ, ఆ శక్తి పెరిగిపోతుంది అనమాట. ఆవు ఒక మదర్ లాగా ఒక ఫ్యామిలీని చూసుకుంటే, ఎద్దు ఒక ఫాదర్ లాగా ఇంటిని రక్షిస్తాడు. ఆ ఇద్దరిని రక్షించుకుంటే అసలు మానవులు ఉండి కూడా వేస్ట్ అండి.
సింపుల్‌గా చెప్పేశారు.
హరే కృష్ణ.
ఇక్కడ మనకి కూర్మ గ్రామంలో ఎన్ని ఆవులు, ఎన్ని ఎడ్లు? వాటి సపోర్ట్ కోసం చెప్తున్నప్పుడు చాలా గ్రేట్ థింగ్ అనిపిస్తుంది.
ఇక్కడ మొత్తము ఇరవై, ఆ, ఇది మొత్తం ఇక్కడ ఇరవై ఎనిమిది పశువులు ఉన్నాయండి.
హుహు.
ఆ, ఇందులో ఆవులు ఎడ్లు అన్ని కలిపి ఈ రీసెంట్గా పుట్టినవన్నీ కూడా ఉన్నాయి. తర్వాత ఇక్కడ మొత్తం కూడా గో ఆధారిత పంటలేనండి ఇక్కడ.
హ్మ్.
ఈవెన్ మేము ఇక్కడ రైస్ కూడా బయట వాళ్ళు అంటే అందరికీ ఇట్లా బిజినెస్ లాగా సేల్ పెట్టము.
హ్మ్.
ఎవరైనా క్లోజ్ సపోజ్ మీరు ఉన్నారు, మీ ఆవు పంట సేంద్రియ వేసంతో ఏమైనా రైస్ ఉందంటే మీలాంటి వాళ్ళకి ఇస్తుంటాం.
హ్మ్. హ్మ్.
సో అలాంటి రైస్ కూడా చాలా పౌష్టికం ఉంటుందండి ఇక్కడ.
హ్మ్.
సో అందుకని ఇక్కడ ఉన్న ప్రస్తుతం అయితే ఇరవై ఎనిమిదే ఉన్నాయి. ఎందుకంటే మేము లైఫ్ లాంగ్ చూసుకుంటాం. మామూలుగా బయట కొందరు ఆవులు ఉంటారు, ముసలిది కాగానే అమ్మేస్తారు. మేము అలా కాదు, చివరి వారికి ఇప్పుడు తల్లిదండ్రులు ముసలి వాళ్ళు అయ్యారని అమ్మేయరు కదండి, అలానే వీటిని చివరి వారికి చూసుకోవాలని.
వాటి కష్టం మనం ఎంతో తీసుకుంటాం గదా!
అవును, సో అలా చివరి వరకు చూసుకుంటాం ఇక్కడ.
హ్మ్. కొన్ని కొన్ని సోషల్ మీడియాలో అంటే మీరంటే విరివిగా చూడకపోవచ్చు.
ఉమ్. ఉమ్.
వీటిల్ని మూగ జీవాల్ని హింసించే వాళ్ళని ఎక్కువ చూస్తాం.
అవును.
అందులో ఆవులు, ఎడ్లని ఇలానే పశువుల్ని కొన్నిటిని.
ఉమ్. అవును.
దానివల్ల అంటే మీరు భగవద్గీత ఈ స్పిరిచ్యువల్ లైఫ్‌లో ఉంటారు గాబట్టి, మూగ జీవాల్ని హింసించే వారికి ఎట్లాంటి కర్మఫలం అనుభవించాల్సొస్తది?
అవును. ఉమ్. ఆ, యాక్చువల్గా చెప్పాలంటే ఆ, ఏదైతే మూగజీవి హింసిస్తారు కదా, మేబీ మరి ఇప్పుడు ఈ ఆన్సర్స్ విని మరి జ- జనులు డిస్టర్బ్ అయిపోతారు. బట్ what ever శాస్త్ర is
బట్ intentionally చాలా మందిని చూస్తున్నాం. అదొక పైశాచిక ఆనందం తీసుకుంటారు పాపం.
ఎందుకంటే యాక్చువల్గా ఏమైపోతుందంటే కలియుగంలో మానవుడు ఎలా ప్రవర్తిస్తాడంటే సేమ్ ధర్మేన హీన పశుహి సమాన. ప్రస్తుతం అందరూ పశువులాగానే ప్రవర్తిస్తున్నారు. సో వాళ్ళకి ఎట్లా అంటే ఇప్పుడు ఉదాహరణకి ఒక వ్యక్తికి ఏదైనా చిన్న దెబ్బ తగిలితే ఇంకొక వ్యక్తి అయ్యో తగిలిందా అని అంటాడు. కానీ ఇప్పుడు ఏంటంటే ఏదైనా దెబ్బ తగిలితే అతను కొంచెం హ్యాపీ ఫీల్ అవుతాడు, అమ్మ వీడు తగిలిందని. ఈ యొక్క ఎన్వియస్నెస్ అనేది పెరిగింది ఒకటి. తర్వాత ఈ జీవహత్య కూడా ఎందుకు ఇంత క్రూరంగా చేస్తున్నారంటే మనీ, ఎవరో తింటున్నారు ఆవు మాంసం, అందుకే నేను అమ్ముతే డబ్బులు సంపాదించవచ్చు.
హ్మ్.
కానీ వాడు ధర్మం పాయింట్ మిస్ అయిపోయాడు. కానీ ప్రాబ్లం ఏంటి తెలుసా అండి, శాస్త్రం ఏం చెప్తుందంటే మాంస, మామూలుగా మాంసం అంటారు, మీరు విన్నారా?
హ్మ్.
మాంసం అంటే మాంసం తింటున్నారు అంటారు.
హ్మ్.
మాంసం అనేది సంస్కృతం పదం అండి. అది మాం సహ అంటే నేను, నువ్వు. పూర్వము మరి కొందరు అడుగుతారు, మరి అమ్మవారి గుడి ముందు కూడా మరి బలి చేస్తారు కదండి, మరి అమ్మవారే ఒప్పుకున్నప్పుడు మీరెందుకండి?
హ్మ్. ఇంకొక లాజిక్ ఏంటంటే దేవుడు ఇచ్చినవే కదా! దేవుడు అనుభవించడానికే కదా ఇవన్నీ ఇచ్చాడు.
దేవుడు ఈ పాయింట్ ఇది ఒకటి అర్థం చేసుకోవాలి.
ఆ! హ్మ్.
దేవుడు అనుభవించడానికి ఇచ్చాడని ఎక్కడ లేదండి.
హ్మ్.
అది వీళ్ళు కొత్త కొత్త బుక్స్లో రాసుకున్నారు. అది దేవుడు ఉపయోగించుకొని జీవించండి అన్నారు.
హ్మ్.
ఉపయోగించడం వేరు, అనుభవించడం వేరు.
అనుభవించడం వేరు. వాటిని నాశనం చేయటం వేరు.
ఇప్పుడు మన మన పిల్లల్ని కన్నామండి, ఆకలిస్తుందని మనం చంపుకొని తినాం కదా. అరే ఆకలిస్తుందంటే నువ్వు వెళ్ళి అరే నువ్వు పండించు, నాకు ధాన్యం తెచ్చి తినబెట్టు అని చెప్తా, అంతేగాని ఆకలిస్తుందని మనం తినం కదా.
హ్మ్.
ఇది మనుషులు అనుభవించడం వేరు, ఉపయోగించడం వేరు. Krishna is telling in Bhagavad Gita that ప్రతి ఒక్క జీవి కూడా ఏదో ఒక కార్యం చేయడానికే ఉంది. జీవో జీవస్య జీవనం. ఇది కూడా మీరు అన్నది నేను ఒప్పుకుంటాను. ఎలా అంటే ఒక జీవి ఇంకో జీవిని తినే బతకాలండి.
అవును.
ఉదాహరణకి ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణకి ఇది ఉంది, ఈ మైక్, ఇది తింటే ఏమన్నా ఆకలి తీరదు, ఎందుకంటే దీనిలో జీవం లేదు.
లేదు.
నేను జీవం ఉన్నదాన్నే తినాలి అని కోడి మేకల్ని తినద్దు, ఎందుకంటే జీవో జీవస్య జీవనం. ప్రతి జీవికి ఏ జీవిని తినాలి అని ప్రకృతి రిజర్వేషన్స్ ఇచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి సింహం వచ్చేసి మన ఇంట్లో వండుకున్న ఆకుకూరలు తినదండి. ఆ సింహం వచ్చి వేటాడి మాంసమే తింటది, మేక వచ్చి గడ్డినే తింటది. దాని రిజర్వేషన్ అది వాయిలేట్ చేయట్లేదు కదా.
హ్మ్.
అలానే మనిషికి కూడా పత్రం పుష్పం ఫలం తోయం, కృష్ణుడు చెప్తున్నాడు four type of foods you can eat అన్నాడు. ఎలా? ఆకులు, నీరు, పూలు, పండ్లు, దీనికి సంబంధించినవి నువ్వు భుజించు, ఇదే నాకు సమర్పించు అని చెప్పాడు.
హ్మ్.
బట్ కృష్ణుడు ఎప్పుడు చెప్పలేదు చికెన్ మటన్ నాకు పెట్టు అన్నో. కృష్ణుడు పత్రం పుష్పం ఫలం తోయం. Krishna is very clear. మానవుడికి రిజర్వేషన్ ఇది, జంతువులకు రిజర్వేషన్ ఇచ్చాడు. సో ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్, ఇది compulsory Cover చేయండి ప్లీజ్.
It's very clear message. Sure, definitely.
So మాంసహ అంటే
ఇది నేను ప్రజల నుంచి వచ్చే ఆలోచనే మీ ముందుకు తీసుకొచ్చాను.
ఇదొక్క పాయింట్. మాంసహ అంటే I will become you. యాక్చువల్గా నేను ఏదైతే జీవిని చంపుతాను కదా, ఇప్పుడు మీరు ఫస్ట్ అడిగారు ఆవుని చంపుతా ఎట్లా అని, ఏ జీవి మీద చంపుతారో ఆ జీవి మీద ఉన్న వెంట్రుకలు ఉన్నన్ని సార్లు అలాంటి జీవి జన్మ తీసుకొని మనము చంపబడాలి.
హ్మ్. హ్మ్.
ఇది శాస్త్రం చెప్తుందండి. హరే కృష్ణ.
హరే కృష్ణ.